హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, ఈరోజు ఈ వీడియోలోని ఈ యొక్క kamdhenu colour max ఈ యొక్క రేకులు మనకు P P G L hundred percent zinc aluminium కోటింగ్తో వస్తాయండి. kamdhenu colour max రేకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం. ఈ యొక్క రేకు మందం వచ్చేసి జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం. ఒక రేకు వెడల్పు మూడు వందల ఫీట్లు ఉందండి. రన్నింగ్ ఫీట్కి వచ్చేసి నూట అరవై రూపాయలు పడుతుందండి. ఈ యొక్క రేక్ వచ్చేసి మనకు బెండింగ్తోని పన్నెండు ఫీట్ల పొడుగుల రేక్ అండి, వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు పడుతుందండి. అయితే ఒక రేక్ అనేది మనకు స్ట్రేట్గా పదకొండు ఫీట్లు ఉందండి. వన్ ఫీట్ బెండింగ్ ఉందండి. ఒక వన్ ఫీట్ బెండింగ్ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుందండి, వచ్చేసి నూట యాభై రూపాయలు అండి. టోటల్ కలుపుకొని రెండు వేల డెబ్బై రూపాయలు పడుతుందండి పన్నెండు ఫీట్ల పొడుగుల రేక్ వచ్చేసి బెండింగ్తోని. ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచన చేస్తున్నానండి. ఈ వీడియో నేను జగిత్యాల నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడో తారీఖు చేస్తున్నానండి. నన్ను సెలెక్ట్ చేయండి, వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు. Thank you for watching.